నువ్వు లక్కీ రూమ్లో పనీర్ పలావ్ చేస్తే అమ్మ ఎంత బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి రూమ్లోకి మిత్ర లక్ష్మి వస్తారు. అమ్మ నాన్న మీరు ఇప్పుడే వచ్చారా అని చెప్పి జున్ను లక్కీ అంటూ లక్ష్మి అంటుంది, పదండి వెళ్ళి భోజనం చేద్దాము అని చెప్పి అనగానే అప్పుడు జున్ను అంటాడు, అమ్మ లక్కీకి పన్నీర్ పలావ్ తినాలందంటమ్మా అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, ఇప్పుడు చేతికి కడియాలు ఉన్నాయి కదమ్మా, వంట ఎలా చేస్తానో చేయలేను కదా, తర్వాత చేస్తాలే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, ఏంటి లక్ష్మి పిల్లలకి తినాలనిపించినప్పుడే చేయాలి కదా అనగానే చేతికి కడియాలు ఉంటే వంట ఎలా చేస్తానండి, నా వల్ల కాదు కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు మిత్ర, ఏముంది నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు లక్ష్మి, ఏంటి మీరు నాకు హెల్ప్ చేస్తారా అని చెప్పి అంటుంది కిచెన్లోకి వచ్చి. అప్పుడు లక్ష్మి అలా చెప్తూ ఉంటే మిత్ర అంటాడు, నువ్వు ఆఫీస్లో నాకు హెల్ప్ చేయట్లేదా, వర్క్ చేయట్లేదా, అలాగే నేను కూడా అని చెప్పి అనగానే అప్పుడు జున్ను, ఏ అమ్మ నాన్న ఇద్దరు కలిసి వంట చేయబోతున్నారు అని చెప్పి ఇక నలుగురు కలిసి కిచెన్లోకి వెళ్తారు. ఇక వెజిటబుల్స్ కావాల్సిన పన్నీరు అవన్నీ తీసుకొని ఇక ఇద్దరు కట్ చేసి చేస్తూ ఉంటారనమాట వంట. ఇక ఇదంతా విషయం వెళ్ళి చెప్తుందనమాట దేవయాని మనీషాకి. అవును మిత్ర వెళ్ళి లక్ష్మికి కిచెన్లో హెల్ప్ చే హెల్ప్ చేస్తున్నాడు అనగానే, అదేంటంటీ మిత్రకేం కర్మ అనగానే కావాలంటే వచ్చి చూడు అని చెప్పి దేవయాని చెప్తుంది. ఇక కిచెన్ దగ్గరికి వస్తారనమాట మనీషా దేవయాని. అసలు మిత్రకి ఏం పని లేదా అంటే ఎప్పుడు చూసినా లక్ష్మి చుట్టే అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఇక కాసేపు అయ్యాక ఇటు వివేక్ జాను కూడా వస్తారనమాట. అన్నయ్య వదిన ఇద్దరు కలిసి వంట చేస్తున్నారు, చూడడానికి ఎంత ముచ్చటగా ఉందో, పాపం ఇద్దరు కష్టపడి చేస్తున్నారు, మనం వెళ్ళి హెల్ప్ చేద్దామండి అని జాను అంటూ ఉంటే, ఏ ఇప్పుడొద్దు, వాళ్ళిద్దరు సరదాగా ఎంత చక్కగా కోఆర్డినేషన్తోని పనిచేసుకుంటున్నారు, ఈ టైంలో వాళ్ళిద్దరు సరదాగా ఉంటేనే బాగుంటుంది, మనం వద్దు అని చెప్పి అంటాడనమాట వివేక్. జాను అంటుంది, కానీ ఈ సీన్ కనుక మనీష చూస్తే కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది కదా అని చెప్పి అలా జాను అంటూ ఉంటుంది వివేక్తోని. మరోపక్క ఇటు మనీష అంటుంది, ఈ మిత్ర నా చుట్టూ తిరగడం చేత కాదు కానీ ఎప్పుడు చూడాలి మా లక్ష్మి గోలే లక్ష్మి భజన చేస్తూ ఉంటాడు ఛ అని చెప్పి, అసలు వీరిద్దరు వంట చేసేదేంటి, నేను ఇప్పుడే వెళ్ళి డిస్టర్బ్ చేస్తాను అని మనీష అంటుంది. ఇక అప్పుడు దేవయాని అంటుంది, వద్దు మనీష, వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు నువ్వు వెళ్ళావంటే ఇంకేం లేదు, నేను కట్ చేసి పడేసినా కట్ చేస్తారు, ఒకసారి ఊహించుకో, ఎందుకంటే వాళ్ళిద్దరూ అంత మునిగిపోయి ఒకరిలో ఒకళ్ళు అలా చూసుకుంటూ చేస్తున్నారు చూడు అని చెప్పి అనగానే ఇక మనీష నిజంగానే ఊహించుకుంటుంది. ఇక తను వెళ్ళి డిస్టర్బ్ చేస్తూ ఉంటే మనీషాని పడేసి మరి ఇక మిత్ర కట్ చేస్తున్నట్టుగా అలా ఊహించుకుంటుంది అనమాట మనీష. అమ్మో వదిలేను ఆంటీ, మీరు చెప్పింది కూడా నిజమే, అయినా ఈ మాత్రం ఇది చూపించడానికి నేనేమీ చేయలేని కాడికి మా రూమ్లోకి వచ్చి మరి ఇదంతా చెప్పాలా, పదండి అని చెప్పి మనీష అలాగే దేవి అని పక్కకు వచ్చేస్తారనమాట. మరో పక్క ఇటు పన్నీర్ పలావ్ మొత్తానికైతే రెడీ చేసేస్తారు మిత్ర లక్ష్మి. పన్నీర్ పలావ్ రెడీ అని చెప్పి అనగానే పిల్లలిద్దరూ గెంతులేస్తారనమాట. ఆ తర్వాత ఇక మిత్ర ఏమో వర్క్ చేసుకుంటూ ఉంటాడు ల్యాప్టాప్లో, ఇక లక్ష్మి కూడా పక్కనే ఉంటుంది. ఇక తనేమో ఇక అరవింద వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా తన ఇది మార్పు గమనించింది లక్ష్మి. ఇక ఎందుకు అత్తయ్య గారు ఎప్పుడు ఇంత ఇదిగా సాఫ్ట్గా ఉండేది, ఎందుకు నా మీద ఇంత ఇదిగా ఇలా మాట్లాడుతున్నారు, ఆవిడ మనసులో ఏదో ఉంది, ఏదో దేని గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే మిత్రకి ఏదో ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుతున్నా కూడా లక్ష్మి మాత్రం అరవింద గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఫోన్ పెట్టేసి మిత్ర, ఏమైంది లక్ష్మి, దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే, అరవింద్ అత్తయ్య గారి గురించి ఆలోచిస్తున్నాను అని లక్ష్మి చెప్తుంది. ఏ దేని గురించి అనగానే అత్తయ్యగారిలో చాలా మార్పు వచ్చింది. అసలు అత్తయ్యగారు వచ్చిన సంతోషం కన్నా కూడా ఆవిడకి మనసులో ఏదో ఒక ఆందోళన తోలిచేస్తుంది ఆవిడ్ని. అందుకే ఆవిడ ఈ రకంగా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. ఆవిడ మనసులో ఏం బాధ ఉందో, ఆవిడలో ఎందుకు ఈ చేంజ్ వచ్చిందో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నిజమే లక్ష్మి, నాకు కూడా అనిపించింది. అమ్మ దేనో విషయమై బాగా ఆలోచించి చాలా స్ట్రగుల్ అవుతుంది, మనకి చెప్పలేకపోతుంది, అదేంటో మనం కనుక్కోవాలి అని చెప్పి మిత్ర కూడా అంటూ ఉంటాడు. అవునండి, అత్తయ్య గారిలో ఈ మార్పు ఏంటో కనుక్కోవాలి అని చెప్పి లక్ష్మి కూడా అంటూ ఉంటే అప్పుడే లక్ష్మి మిత్ర దగ్గరికి వస్తారనమాట. జయదేవ్ అరవింద, ఏంటి లక్ష్మి నా నుంచి నువ్వు ఏం ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు, నాలో ఏం మార్పు ఇవంతా కనుక్కుందాం అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్, ఏముంది అమ్మ బాగానే ఉందిరా, ఎందుకు లక్ష్మి నువ్వు ఎందుకు మరీ టూ మచ్గా ఆలోచిస్తున్నావు, అత్తయ్య బాగానే ఉంది, తనేమీ స్ట్రెస్గా ఏం లేదు, బాగా బాగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు లేదు నా మనసులో ఒక బాధ ఉంది, అది మీకు చెప్పాలి, చెప్పకపోతే మనసులో చాలా మనందరికీ కూడా అపార్థాలు రావచ్చు, నేను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నానో మీకు తెలియకపోతే అపార్థాలే కదా, సో నా మనసులో ఉన్నది చెప్తాను అని చెప్పి అరవింద అంటూ ఉంటే చెప్పొద్దు అన్నట్టుగా సైగలు చేస్తూ ఉంటాడు జయదేవ్. అయినా కూడా ఇక చెప్పేస్తుందన్నమాట అరవింద, నేను వచ్చేటప్పటికి నేను ఎన్నో ఆశలతో వచ్చాను, ఈ ఇంటికి మిత్రకి నీకు కలిపి ఒక ఆడపిల్ల పుడితే ఎంతో సంతోషిద్దాము అని చెప్పి అనుకున్నాను, కానీ వచ్చేసరికి నీ గర్భమేమో నీ చెల్లికి ఇచ్చేసావు, ఇచ్చింది మంచిది, కానీ ఇప్పుడు మిత్ర ద్వారా నీకైతే ఒక పాప పుట్టే అవకాశం లేదు కదా, ఆ పాప వల్లే మిత్రకి ఎంతో మంచి జరుగుతుంది. నేను అది ఇంకా నీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను లక్ష్మి, కానీ నువ్వు ఇప్పుడు అమ్మతనాన్ని కోల్పోయినట్టే కదా, అందుకే నా బాధ. నేను నీ మీద ఏమీ ద్వేషం లేదు, అటు మనీష మీద ఏమి ఇష్టం లేదు, కానీ మిత్ర ద్వారా మనీష కడుపులో ఒక పాప పుడితే అదే సంతోషం అని చెప్పి అందుకే మనీషాన్ని నేను ఇంటి కోడలుగా అంగీకరించడానికి కారణం. అంతకుమించి ఆ మనీష ఎలాంటిదో తెలుసు, అయినా కూడా తన కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమే ఆ ఆశ వల్లే నేను మనీషని ఇంటి కోడలుగా నేను అంగీకరించాను, అంతే, అదే కారణం, అదే నా బాధ, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి ఇక అరవింద వెళ్తూ, మిత్ర రేపు మన కంపెనీకి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఎలాగైనా నువ్వు మంచి కోడ్ ఇవ్వాలి, ఇక ప్రాజెక్ట్ మనకే దక్కాలి అని చెప్పి అక్కడి నుంచి అరవింద వెళ్ళిపోవడంతో ఇక జయదేవ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత పక్క మనీష రూమ్లోకి వచ్చి, ఛ ఈ మిత్ర ఎప్పుడు మారుతాడో ఏంటో, అసలు నన్ను ప్రేమించాడని చెప్పి ఎంతో ఆశగా ఫస్ట్లో ఇప్పుడున్నాను అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏమో ఆ లక్ష్మిలో ఏం మాయ ఉందో కానీ తన మాయలో పడిపోయాడు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడే అప్పుడే ఇక మనీష ఫోన్కి రింగ్ అవుతుందనమాట. సరియు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఏంటి తనేమో కనుక్కోమంది మిత్ర పక్కనే ఉండి, కానీ ఇక్కడ ఇంట్లో సిచ్యువేషన్ అమ్మ సరయుకి తెలియదు కదా, అందుకే అంత ఇదిగా ఫోన్ చేస్తుంది. సర్లే అని చెప్పి ఇక మొత్తానికి ఇక మనీషా మళ్ళీ తిరిగి కాల్ చేసి చ మాట్లాడుతుందనమాట సరియుతోని. చెప్పు నువ్వు కనుక్కున్నావా, మిత్ర పక్కనే ఉన్నావా అని చెప్పి అటు సరియు అడుగుతుంది. అప్పుడు మనీషా ఏంటి ఉండేది, అసలు ఏం జరిగిందంటే వాళ్ళిద్దరు గుడికి వెళ్ళారు, అక్కడేమో ఇక సీతారాములు కడియాలంట వేసుకొని వచ్చారు, ఆ దానంతట అదే ఊడేదాకా ఇద్దరు పక్క పక్కనే ఉంటున్నారు. నాతో ప్లాన్ చేశాను, నేను తన పక్కనే ఉండడానికి పూజ అది ఇదని కూడా పెద్ద ఫిట్టింగ్ పెట్టాను, నా మాట వినడేమో అని చెప్పి అరవింద ఆంటీతో కూడా చెప్పించాను, కానీ ఏమీ యూజ్ లేకుండా పోయింది. ఇప్పుడు ఇంట్లో కిచెన్లో వంట కూడా చేస్తున్నారు ఇద్దరు కలిసి, అసలు నాకు టైమే దొరకట్లేదు మిత్రతో సపరేట్గా ఉండడానికి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు ఇక అంటుందన్నమాట సరియు. ఏంటి మనీషా, ఆ, నువ్వు సీరియస్గా ట్రై చేయట్లేదా? నా కోసం అనగానే నీకంత సీరియస్నెస్ లేదా? నీకోసం నేను ఎంత సీరియస్గా నువ్వు ఏది చెప్తే చేశాను ఆ, ఫ్రెండ్గా అని చెప్పి అనగానే, అంటే ఏంటి నేను సీరియస్గా చేయట్లేదు అంటున్నావా? నేను నీకోసం సీరియస్గానే తీసుకున్నాను సరియు అని చెప్పి మనీషా అంటుంది. అప్పుడు సరియు, చూడు మనీషా, నేను మంచికి మంచి చెడుకు చెడు, నువ్వు ఇప్పుడు దాకా ఎన్ని పాపాలు చేసావో ఏంటో అన్నిటికీ ప్రూఫ్ నేనే. నేను నీకు సహాయం చేశాను కాబట్టి నువ్వు ఏం చేసావు అనేది నాకు అంతా తెలుసు, అన్నీ తెలుసు. నేను కనుక నోరు విప్పానంటే నువ్వు ఇంట్లో నుంచి బయటికి అవుట్ అవుతావు, సో అక్కడ దాకా తెచ్చుకోకు అని చెప్పి అంటుందన్నమాట సరియు. ఏంటి మనీష్, ఎప్పుడు మనీషా అంటుంది, ఏంటి సరియు ఫ్రెండ్ అని నమ్మితే ఇలా చేస్తావా అనగానే, నేను నీకు ఫ్రెండ్నే కానీ ఎనిమిని చేయకు, నువ్వే ఎనిమిని చేసావు చేస్తావు. మిత్ర దగ్గర ఉన్న ఫైల్ తను ఏం కోట్ చేశాడు ఏంటనేది నాకు రేపు మార్నింగ్ కల్లా తెలియాలి. అప్పటి వరకు నువ్వు ఏం చేస్తావనేది నాకైతే తెలీదు. నువ్వు కనుక తీసుకురాలేదనుకో ఇంకేం లేదు, నీ చిట్టా బయట పెడతాను అని చెప్పి ఇక సరియు ఫోన్ పెట్టేస్తుంది. చా ఏం చేయాలి, అటు చూస్తే ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యిలాగుంది, ఎలాగైనా సరే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనీషా. ఇక అదే టైంకి దేవయాని వస్తుందన్నమాట మనీషా దగ్గరికి. ఏంటి మనీషా, పొద్దున పూజ ఆగిపోయింది కదా, దాని గురించి ఆలోచిస్తున్నావు ఏంటి? అయిపోయింది ఏదో అయిపోయింది, మనం ఎప్పుడు ఎప్పుడు ఓటమే కదా, అది మనకు అలవాటే కదా, గెలుపు కోసం పో పోరాడు అని చెప్పి అలా దేవయాని చెప్తూ ఉంటే ఇక మనసులో అనుకుంటుందన్నమాట మనీషా, ఈ దేవయాని ఆంటీని యూజ్ చేసుకుంటే కానీ నా ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. మిత్ర దగ్గర ఉన్న ఫైల్ కొట్టేయాలంటే ఆ దేవయాని ఆంటీని దేవయాని ఆంటీని ఏదో ఒకటి మాయ చేయాలి, కానీ ఆమెకి ప్రాఫిట్ లేదే ఏమీ చేయదు, ఎలా ఎలా అని చెప్పి ఐడియా చేసి, ఆంటీ నా దగ్గర నా దగ్గర ఒక ఐడియా ఉంది ఆంటీ, ఇప్పుడు జానుని ఇంట్లో నుంచి పంపించే గొప్ప ప్లాన్ ఉంది అనగానే, అవునా ఏంటది అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, అది మిత్ర దగ్గర ఒక ప్రెస్టీజ్ ప్రాజెక్ట్ దానికోసం కోట్ చేస్తున్నాడు, అయితే ఆ ఫైల్ మిత్ర దగ్గర ఉంది, ఆ ఫైల్ మనం మిత్ర దగ్గర నుంచి కొట్టేసామనుకోండి జాను మీద నెట్టేయచ్చు అనగానే, అంటే అలా అలా అవుతుంది, జాను మీద ఎలా నెట్టేస్తాము, మిత్ర పక్కన ఖచ్చితంగా లక్ష్మి ఉంటుంది, కానీ లక్ష్మి తీసే ఛాన్స్ ఉంటుంది, జాను ఎలా తీస్తుందని నమ్మిస్తాము అని అంటుంది దేవయాని. ఆంటీ మనకి ఆధారాలు సృష్టించడం ఏమీ కొత్త కాదు కదా ఆంటీ, ముందైతే నైట్కి ఫైల్ కొట్టేద్దాము అని చెప్పి ఎట్లాగైనా లక్ష్మిని జానుని ఇంట్లో నుంచి పంపించేద్దాం ఆంటీ అని చెప్పి అంటుందన్నమాట మనీషా. సరే అయితే జానుని ఇంట్లో నుంచి పంపించే ప్లాన్ కాబట్టి ఓకే అని చెప్పి అంటుందన్నమాట దేవయాని కూడా. మరోపక్క ఇక మిత్ర ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు రూమ్లో. ఇక పక్కనే లక్ష్మి ఇక అరవింద అన్న మాటలు ఆలోచిస్తూ ఉంటుంది ఏం చేయాలి అని చెప్పగా. ఇక అంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.